హాయ్ అండి, welcome back to my channel. మన ఆరోగ్యం మన చేతుల్లో, కానీ మన YouTube channel గ్రోత్ కూడా మన చేతుల్లోనే ఉంది కదండి. ఎందుకు చెప్తున్నాను అంటే మనం పెట్టే కంటెంట్తోనే కదా మన ఛానల్ గ్రోత్ వచ్చేది. ఇందులో ఎవరి కంటెంట్ వాళ్ళది, ఎవరి టాలెంట్ వాళ్ళది. ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంటుంది కదా. చూసే జనాలకి కొత్త కొత్త విషయాలు తెలిసేలా చేసే విధంగా ఉండాలి. అప్పుడే మన ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. అంతేకాదండోయ్, వీడియోస్కి కూడా వందలల్లో వేలల్లో వ్యూస్ అనేటివి వస్తాయి. నాకు ఆర్గానిక్ ఫామ్లో అనుభవం ఉంది కాబట్టి నేను ఇది ఎంచుకున్నాను. ఇలా చేస్తున్నా కూడా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలండి. ఒక టీం అనేది ఉండాలి. అలా ఉన్నప్పుడే మన ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది. ఏదో వీడియో పెట్టామంటే పెట్టినట్టుగా కాకుండా టెక్నికల్గా అన్నీ ఉండాలి. దీంతో పాటుగా మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఛానల్ అనేది ఇంకా బాగా గ్రోత్ ఉంటుంది. నా విషయానికి వస్తే నేను ఛానల్ పెట్టి రెండు సంవత్సరాలు అయింది. నాకు వ్యూస్ లేవు. ఒక్కో టైంలో ఛానల్ ఆపేద్దాం అనిపించేది. అదే టైంలో నాకు శేఖర్ టెక్ వరల్డ్ ఛానల్ వారు, ఈ double kitchen Swathi channel, Srilatha channel, Saritha natural vibe channel, Andhra అమ్మాయి ఇన్ ఫిన్లాండ్ జ్యోతి ఛానల్ చాలా బాగా సపోర్ట్ చేశారండి. రెండు సంవత్సరాలు గ్రోత్ లేని నా ఛానల్ ఒక్క నెలలోనే నాకు మోనీ అయిపోయిందండి. ఇంకా రెండు మూడు రోజుల్లో నాకు గూగుల్ పిన్ వచ్చే ఛాన్స్ కూడా ఉందండి. ఇలా ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మోనీ అవుతుందో కాదో అని కొంచెం డౌట్ ఉండే అండి. అప్పుడు శేఖర్ టెక్ వరల్డ్ ఛానల్ వారు నాకు చాలా బాగా హెల్ప్ చేశారండి. ఒక మాటగా చెప్పాలంటే నాకు మోనీ కావడానికి కూడా కారణమయ్యారు. వీరితో పాటుగా నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానండి. నేను కూడా మీకు సపోర్ట్ చేయాలి అనుకుంటున్నానండి. ఎవరికైనా సపోర్టింగ్ కావాలి అంటే నా ఇన్స్టా ఫాలో కండి. నా ఇన్స్టా ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ కండి. లేదంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చేయి చేయి కలుపుదాం, మన యూట్యూబ్ ఛానల్ని ముందుకు తీసుకెళ్దాం. అప్పుడు మన యూట్యూబ్ ఛానల్ మన చేతుల్లోనే ఉంటుంది కదండి. నా ప్రతి వీడియోస్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను కూడా మీ ఫుల్ వీడియోస్ చూస్తాను. నాలాగా మీరు కూడా ఇబ్బంది పడకూడదనే విషయంలో ఈ వీడియో చేశానండి. ఈ వీడియో అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మన యూట్యూబర్స్కి నేను మరొకసారి చెప్పేది ఏంటంటే, జనాలు చూసే విధంగా నచ్చే విధంగా మంచి కంటెంట్ని ఎంచుకోండి. యూట్యూబ్లో సక్సెస్ అనేది అదే వస్తుంది.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ Organic farming, మన ఆరోగ్యం మన చేతుల్లోనే కదండి, ఏమంటారు? ధన్యవాదములు చూసినందుకు.